Nirlakshyam కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. ఈ రోజు అంశం rajahmundry నగరంలో నూతనంగా నిర్మిస్తున్న డివైడర్ల గురించి. ఈ డివైడర్ల గురించి ఒక్కసారి మనం గమనిస్తే ప్రజాధనం ఏ విధంగా దుర్వినియోగం అవుతుంది అనేది సుస్పష్టంగా అర్థమవుతుంది. వివరాల్లోకి వెళితే గతంలో A V Apparao road, J N road తదితర ప్రాంతాల్లో నిర్మించిన ప్రతి డివైడర్లోనూ కూడా అంతకు ముందు నిర్మించిన డివైడర్లను అలాగే ఉంచి వాటిపైనే డివైడర్లను మళ్ళీ నిర్మించారు. అయితే దానివల్ల వచ్చే నష్టం ఏంటా అని చెప్పి మీకు సందేహం రావచ్చు. ఇక్కడ మనం గమనిస్తే రెండు అడుగుల డివైడర్లో పాత డివైడరు ఒక్క అడుగు ఉంటుంది, ఇక మిగిలింది ఒక అడుగు. ఈ ఒక్క అడుగులోనే కొంత భాగాన్ని మట్టితో పూడ్చి మొక్కలు వేస్తున్నారు. ఇక ఈ మొక్కల విషయానికి వచ్చేసరికి కొన్ని చోట్ల పర్వాలేదు, కానీ చాలా చోట్ల అత్యంత ప్రమాదకరమైన కోనోకార్పస్ మొక్కలను డివైడర్లకు మధ్యలో వేస్తున్నారు. ఈ మొక్క వల్ల చాలా ప్రమాదమని, ఎన్నో రకాల వ్యాధులు వస్తాయని ఇప్పటికే చాలా దేశాల్లో నిషేధించారు. అయినా సరే మన నగరపాలక సంస్థ వారు rajahmundry లో ఎలాగూ హాస్పిటల్స్ ఎక్కువ కదా, వాటికి ఆదాయం చేకూర్చాలనో ఏమో ఆ కోనోకార్పస్ మొక్కలను డివైడర్లకు మధ్యలో పెంచుతున్నారు. అంతేకాకుండా చాలా స్కూళ్ళు, కాలేజీల్లో కూడా ఈ మొక్కలు నాటుతున్నారు. అది పర్యావరణానికే కాదు, ఆరోగ్యపరంగా కూడా చాలా దారుణమైన సమస్యలను ఎదుర్కొనే పరిస్థితి ఉంటుందని నిపుణులు ఇప్పటికే హెచ్చరించారు. ఇకపోతే వీళ్ళు నిర్మిస్తున్న డివైడర్లు ఏవి కూడా కొద్దిపాటి నాణ్యత కూడా లేకపోవడం, వాటి పర్యవేక్షణ కూడా అంతంత మాత్రంగా ఉండడం పలు విమర్శలకు తావిస్తుంది. దీంతో పాటుగా కొత్తగా డివైడర్లను వెడల్పు చేస్తున్నారని తెలుసు కూడా ప్రజాధనాన్ని దుర్వినియోగపరుస్తుంది మన నగరపాలక సంస్థ. అదెలాగంటారా? ఒకసారి మీరే చూడండి, నీట్గా పెయింట్ వేసి మరీ వాటిని పూర్తి చేస్తున్నారు. ఈ సొమ్ము ఎవరిది? ఈ వృధా అయిన సొమ్ము ఎవరి ఖాతాలోకి వెళ్ళాలి? అంటే పోయేది ప్రజలే కదా అని మన నగరపాలక సంస్థ అనుకుంటుందని పలువురు వాపోతున్నారు. ఏది ఏమైనప్పటికీ అనాలోచితమైన పనిలో లేదంటే కమిషన్ల కోసం కక్కుర్తో తెలియదు, కానీ మన నగరపాలక సంస్థ అధికారులు చేసే ప్రతి పని కూడా ప్రజాధనాన్ని దుర్వినియోగపరచడంలో ముందుంటుంది అనే దానిలో ఏమాత్రం సందేహం లేదని పలువురు వాపోతున్నారు.